కరెక్ట్గా 3 నెలల ముందు వచ్చారు. డబ్బులు తీసుకొని అన్ని దగ్గర పోయి పనిచేసి ఇది నాదే ఎలక్షన్ అనుకున్నారు. సరైన తీర్పిచ్చారు మీరందరూ. ఆయన్ని తోక మధ్యలో పెట్టుకొని మళ్ళీ ఇక్కడి నుంచి పారిపోయారు. మళ్ళీ ఈసారి ఇంకోసారి వెనక నుంచి ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇళ్ళలోకి పోయి నాయకులు పట్టుకొని వాళ్ళు కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరందరూ మళ్ళీ మంచి తీర్పిస్తారని నేను భావిస్తున్నాను. కానీ మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, ప్రజలందరూ మన వైపు ఉన్నారు. ఓటింగ్ రోజు మాత్రం అందరినీ పోలింగ్ బూత్ తీసుకోపోయి ఓటేపించే బాధ్యత మనది. ఎవరైనా అడ్డొచ్చారో, ఎవరైనా కానీ మన ప్రజలు ఓటేయడానికి అడ్డొచ్చారో మాత్రం ఈసారి వాళ్ళ సంగతి చూస్తామని చెప్పి మీ అందరికీ సందేశం. ఎవరు ఇళ్ళలేకపోతా ఉన్నారు, అది వాళ్ళ ప్రచారం. అక్కడ పోయి మళ్ళీ వాళ్ళ ప్యాకేజ్ ఇచ్చేసి ఎవరు మిగతా ప్రజలు కనపడకూడదు అనమాట. అక్కడెక్కడో కనపడి వాళ్ళకి ఏదో కొంచెం ప్యాకేజీలు చెప్పేసి ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మర్చిపోతున్నారు అసలైన పొత్తు ప్రజలతో చేసుకోవాలనేది. పక్కన పెట్టుకుంటే మాత్రం కాదని మీరందరూ సరైన బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను. సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం, ఎందుకంటే డబ్బులు కాదు బలం, ప్రజల బలం అనేది రాజకీయాల్లో వాళ్ళకి తెలియాలి.
చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిందుర గడప గడప. పుట్టిందురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని.
మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన.
ముద్ర ఫ్యాన్ గుర్తే వయసుల బంధు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం.
GVP Brain and Spine Centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP Brain and Spine Centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.